నీ మహిగది మెచ్చలేను స్వామి.
స్వామి దుర్యోధన ఏమి పనియ తెలుపనా స్వామి దుర్యోధన.
అది ఏమి పని త్వరగా స్వామి దుర్యోధన.
అది ఏమి పనియ తెలుపనా స్వామి దుర్యోధన.
మహారాజా,
పురోచన
సందేహించనేలా అది ఎట్టి కార్యమో నాకు తెలిపి తక్షణమే చేసేదాన్ని.
మీ అన్ననే అంత
తెలుపనుచుంటివా?
అవును
వారణావతంబున బహు తీరు తీరయిన వారణావతంబున బహు తీరు తీరయిన వారణావతంబున బహు ఊరి లక్క ఇండ్లను శృంగారముగను కట్టవలెను వారణావతంబున. పురోచన, ఇక వారణావతపురం నందు బహు చిత్రముగా స్తంభాల నడుమ నూనె కుండల నుంచి
స్వామి, నూనె కుండలు.
నేతి కుండలు.
నూనె నూనె కుండలు నేతి కుండలు పెట్టి లక్కతో శృంగారమైనటువంటి ఇండ్లను నిర్మించవాలని భవనములు.
మహారాజా, హరి హరి ఇది ఏమి అన్యాయము గద స్వామి, హరి హరి ఇది ఏమి
అది ఇండ్ల రాశాడు.
అన్యాయము గల స్వామి హరి హరి ఇది ఏమి?
అన్యాయము గద స్వామి, హరి హరి ఇది ఏమి.
అన్యాయము గల స్వామి హరి హరి ఇది ఏమి?
ధరణిలో ఇది విన్న జనులు తగదు నిన్ను మెచ్చగలరా. హరి హరి ఇది
అన్యాయము గల స్వామి హరి హరి ఇది ఏమి?
అన్యాయము గద స్వామి, హరి హరి ఇది ఏమి.
అన్యాయము గల స్వామి హరి హరి ఇది ఏమి?
మహారాజా, పరమ పుణ్యాత్ములైన పాండవులను ఇట్లు చేయ తగునా?
పురోచన,
నీకు భావ్యమైనా నిన్నెవరైనా మెచ్చగలరా?
మొన్న కాకపోయినా పాత్ర
అలాగనుచున్నావా? నన్ను మించియున్నారు నా కన్న చిన్న వారలు, నన్ను మించియున్నారు
నా కన్న చిన్న వారలు నన్ను మించి ఉన్నారు.
నా కన్న చిన్న వారలు నన్ను మించియున్నారు.
నా కన్న చిన్న వారలు నన్ను మించి ఉన్నారు.
ఎంతగా నా శత్రులు వారున్న కీడు తుంచవలయు నన్ను.
మించి ఉన్నారు. నా కన్న చిన్న వారలు నన్ను మించి ఉన్నారు.
పురోచన, నా పిన్న తండ్రి తనయులైన పాండవులు ఇంతవరకు
ఏమి
సగం సగం నుండి బామ్మ తిరుపతి అందరు మనిషి కొద్ది అని వస్తుంది.
రాజ్యమునకు అధికారులైన అధికారులైన
అంటున్నావా?
నిన్ను ఒక్కరిని గురించి అంటలేను, అందరూ.
నా యాజ్ఞను మీరిన వారైరి. వారు బ్రతికిన నాకే ముప్పు కనుక నే చెప్పినట్లు చేసినచో నీకు తగిన బహుమానం ఇచ్చేవాడను.
పెదవులాడితే కాదు, నోట్ల నుంచి వెళ్ళాలి.
మహారాజా, పోతవరపు రీచుడు ఏ రీతి బ్రోచునాకడు, పోతవరపు రీచుడు
ఏ రీతి బ్రోచునాకడు పోతవరపురీశుడు.
ఏ రీతి బ్రోచునాకడు, పోతవరపు రీచుడు
ఏ రీతి బ్రోచునాకడు
మీరు తెలిపిన రీతిగా చేయగలను నేనిప్పుడే పోతవరపురీశుడు.
ఏ రీతి బ్రోతునోతడు పోతవరపురీశుడు.
ఏ రీతి బ్రోతునోతడు పోతవరపురీశుడు.
ఏ రీతి బ్రోతునోతడు పోతవరపురీశుడు.
తాళాలు కట్టినా నీ లంబడి నేర్చుకుంటున్నావా?
అదే ఈయన పడతాయి.
అది ఎత్తుతలేడు మరి తాళం.
మామ.
తాళం ఎత్తితే అది
ఎత్తుతలేడు.
యూట్యూబ్ పెడితే పడతాయి.
దుర్యోధన మహారాజా, మీరు
నిరంజనం ఎత్తాడు.
ఇప్పుడు నిన్న వచ్చిన వాళ్ళది మీది ఒకటే గేయంగా, వాళ్ళది వేరే మీది వేరేనా?
తెలిపినట్లే చక్కని లక్కైండ్లు నిర్మి నిర్మించి రాగలను.
ఒకటైతే వేరు వేరు ఉండద్దు.
నీవు సంతోషముగా నుండు. ఇక నేను వెళ్ళి వచ్చేదను.
ఒక ఒక్కడే గుద్దుడు గుద్దాను తాళం.
ఇదేనట కదా మహాభారతం ఏనట కదా ఐదు
అలా ఏ పెట్టుకొని సరే అలాగే అలాగే పురోచన, నీవు చక్కనైన అందమైన భవనములు నిర్మించి మళ్ళీ నా వద్దకు రమ్ము, నీకు తగిన బహుమానం ఇచ్చేదను.
ఏయ్
నువ్వు నీకు లేచేంత.
సరే, పోయి వచ్చేదను. ఆహా, నేను ఇప్పుడే పాండవుల కొరకు లక్కైండ్లు నిర్మించాను. ఇల్లు కట్టెదా పాండు పుత్రులకు, ఇల్లు కట్టెదా పాండు పుత్రులకు, ఇల్లు కట్టెదా. ఒక్క ఒక్క ఇంటి అందు తెచ్చిన లక్క లక్క మగురాల లోపలను,
ఒక్క ఒక్క ఇంటి యందు వేచిన లక్క లక్క ముగురాల లోపలను,
ఒక్క ఒక్క ఇంటి అందు చేర్చిన లక్క లక్క మగురాల లోపలను
ఒక్క ఒక్క ఇంటి యందు వేచిన లక్క లక్క ముగురాల లోపలను,
చెక్కినట్టి నేను నేటి కుండలు లెక్క పెట్టి ఎవరెరుంగ కుట్టి
ఇల్లు కట్టేదా పాండుపుత్రులకు ఇల్లు కట్టేదా,
పాండు పుత్రులకు ఇల్లు కట్టెదా.
పాండుపుత్రులకు ఇల్లు కట్టేదా.
చాలా సుందరమైన చక్కని పూల మూల మధ్యన పెట్టించేవు,
చాలా సుందరమైన చక్కని పూల పూల
చాలా సుందరమైన చక్కని పూల మూల మధ్యన పెట్టించేవు.
చాలా సుందరమైన చక్కని పూల పూల
ఇల్లు
కట్టేదా పాండుపుత్రులకు ఇల్లు కట్టేదా, పాండుపుత్రులకు ఇల్లు కట్టేదా, పాండుపుత్రులకు ఇల్లు కట్టేదా.
పాండు
ఈయనకు రాసిచ్చిన ఆయనకు అది ఓలకు ఆయనకు రాసిచ్చిన
రాసిచ్చిన ఆడు ఆడు చదువుతాడనే ఆడు చదువుతాడనే
మరి ఈయన ఎత్తడు ఏడో వెనక మెల్లగా
ఆ చదవడే సపడక రాసానికి ఆ రెండేస్తా మావాడు దండోడే
ఏ రాజు?
ఏ మీ వాడు చేయడు.
ఆయనకి ఎట్లా ఆయనకి ఎట్లా?
చదివిండు మళ్ళా.
కదా.
ఇప్పుడు
కదా
చదువుతాడా?
ఆయన విడంబ ఆయన
చదువుతాడు.
ఏ మీ వాడు చదువుతాడు.
ఆడే చదవడట వాడు చెప్తాడు.
ఇలా ఈ పాత్ర ఆయన రాలే.
ఆహా,
బాగా అవుతానే అంటాడు కదా మరి అతడు.
సుందరమైన ఇల్లు నిర్మించి తిని నేను ఇప్పుడే పోయి దుర్యోధన మహారాజుకు విన్నవించేదాన్ని. మహారాజా, నీవన్నట్లు సుందరమైన వాహనం లక్కతో కట్టి ఇంటిని పాండవులను అక్కడికి తోలించు.
ఇంకా ఫిక్స్ కాలే.
పోయి చూసుడు చూడద్దా?
ఇంకా పుస్తకం వేయలే, ఇప్పుడే మొదలు. అది కొత్త రాసింది, అందుకే పంతులు చదవమలే నేను ఇప్పుడు.
పోయి చూ- చూసినట్టు చెప్పండి.
కొత్త రాసింది మునుపటి కన్నా వేరు.
ఆడగంట
మొన్నటిదాకా అన్ని పాత్రలు పంచుకునే ఉన్నాం.
ముందరికి వస్తాను, ముందరికి వెనకకి వస్తాను చిట్టా.
ఇది మళ్ళా పు- కాదు.
అంటే ఇప్పుడే నిన్ననే మొదలు పెట్టాం అనుకో. ఆ, మాకు మునుపు అందాజులు ఉన్నది కాబట్టి
పురోచన, నీవు మంచి భవనం నిర్మించేందుకు చాలా సంతోషము.
మునుపు రెండు మూడు
ఇదిగో ఈ ముత్యాల హారము గైకొనుము.
ధన్యుడను స్వామి. దా, అబ్బా.
ఆ, ఇక
అవ్వనే అవ్వవే నువ్వు అట్టే నిల్చున్న దాన్ని మాత్రమే.
ఏ, కొట్టకు.
కొట్టుకుంటానండి.
నల్లపోషమ్మ.
గట్లన్నావా?
రెండు రెండు జతలు పెట్టి ఒకటి కాదు.
తపస్సుని ఫోన్ చేయను, ఎందుకు వస్తలేడు? ఫోన్ చేస్తే అత్తన్న అన్నాడు కదా. అవునే బాబు, సీన్ ఏమన్నాడు? అత్తనండా? ఓ పొన్నం సీన్ ఏమన్నాడు?
భగవానికి.
బాబు పాత్ర అంటే ఏం పాత్ర చేస్తావు? ఏదన్నా నీ అందాజ ఉన్నదా?
ఆగు, ఆగు.
ఆగండి, మధ్యలో మీరు మాట్లాడుకున్న కథ నడవంగా మీరు చదివారు.
సీన్ నెంబర్ లాస్ట్ కదా.
గోపాల కృష్ణ కోపం బదేరా,
గోపాల కృష్ణ కోపం బదేరా,
గోపాల కృష్ణ కోపం బదేరా,
గోపాల కృష్ణ కోపం బదేరా,
గోపాల కృష్ణ కోపం బదేలా,
గోపాల కృష్ణ కోపం బదేరా,
గోపాల కృష్ణ కోపం బదేలా,
గోపాల కృష్ణ కోపం బదేరా.
నా పాపలను ఇటు కాపాడరారా.
నా పాపలను ఇటు కాపాడరావా.
గోపాల కృష్ణ కోపం బదేలా, నా పాప ఇటు కాపాడరారా.
గోపాల కృష్ణ కోపం బదేరా.